రవయ్య అని ఒక సర్పంచ్ జన్మభూమికి సహకరించకపోతే జఫర్గఢ్ గుట్టలకు తీసుకుపోయి విపరీతంగా కొట్టి, ఇప్పటికి కూడా ఇట్లా నడతాను నా తమ్ముడు రవయ్య, నాకు ప్రాణం, విపరీతంగా విపరీతంగా కొట్టి ఎన్కౌంటర్ చేస్తావు బిడ్డ అని చెప్పేసి బెదిరించి అదిరించి అనేక చిత్రహింసలు పెట్టి గణపురం నియోజకవర్గంలో ఎన్కౌంటర్లు జరిగినాయి అంటే అది పుణ్యం కలిగేస్తుంది. ఆ పాపం తగులుతుంది తప్పకుండా, తప్పకుండా పాపం తగులుతుంది. నాలాంటి అమాయకులు పట్టుకొని అనేక అక్రమ కేసులు పంపించారు. నీతి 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 అని మాట్లాడతాడు. ఆయన అవినీతికి సామ్రాట్, ఆయన అవినీతికి సామ్రాట్, ఒక తిమింగలం. ఆయన చేపలన్నింటిలో పెద్దది తిమింగలం. ఇక్కడ అక్కడిక్కడ అంటే ఉచ్చులో చేపలు బట్టి చిన్న చిన్న వారి గురించి మాట్లాడతారు. ఉచ్చులో చేపలు బట్టే చిన్న పనుల గురించి, చిన్న చిన్న వాటి గురించి మాట్లాడతాడు తిమింగలం. ఈయన మీద ఒక పుస్తకం రాసిండు కల్నాయక్, తొంభై తొమ్మిదిలో పుస్తకం రావడం జరిగింది. ఈయన అవినీతి మీద దయచేసి ప్రెస్ మిత్రులు నీతి నీతి నియమక నియమని చెప్పేసి అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడుతుంటే మా వాళ్ళందరూ కూడా ఈయన నడపట్లే ఉన్నాడు, మనం వాళ్ళు నీతి పడకపోతే ఎట్లా, మా వాళ్ళు కూడా మాట్లాడేటప్పుడు నీతి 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 అంటే ఆయన టీడీపీ నుంచి వెళ్ళి తొంభై నాలుగులో ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఆయన ఇల్లు టీచర్స్ కాలనీలో గచ్చు నేల, కిటికీలకు గోడ సంచులు, అంతకు ముందు కాకా కాడుతుంటే తెగిపోయిన స్లీపర్లతోటి మాసుల గడ్డ వేసుకొని పోలీసు స్టేషన్లో కూర్చోబెట్టిన చరిత్ర కడియం శ్రీహరిది. పేకాట ఆడుతుంటే దొరికిన చరిత్ర. ఇల్లు లేదు కరెక్ట్ గా కథ. ఫస్ట్ ఒక మాట అంటాడు, ఏ నేను దయాకర్ ప్రకాష్ ప్రకాష్ రెడ్డి ముగ్గురం కలిసి ఎన్టీ రామారావు కలవనికి పోతే పాస్ అడగడానికి పోయినా, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాస్ అడగడానికి పోతే అరే ఇల్లు నీకు మంత్రి పదవి వస్తుంది కదా, నీకు పాస్ ఎందుకు అన్నాడు, అది నాకు తెలివితేటలు అన్నాడు. అరే విధవా, కడియం కాదు, కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో యాభై ఎనిమిది వేల మెజార్టీతో గెలిచిన తర్వాత మేము కూడా గదే పాస్కు పోయినాం. కేసీఆర్ దగ్గర పోతే రాజయ్య పట్టిండి వాళ్ళందరూ వెళ్తారని చెప్పి, రాజయ్య ఈ రాష్ట్రానికి నువ్వు హెల్త్ మినిస్టర్ కావాలనుకున్నావు కానీ హెల్త్ మినిస్టర్ తో పాటు ఉప ముఖ్యమంత్రి ఇస్తున్నాను చెప్పిన ఘనత కేసీఆర్ గారిని. ఎవరు గొప్ప, ఎవరు గొప్ప? లేకపోతే డబ్బు లేదా? Given subject, given place, given time, I'm ready to fight you. ఇప్పుడు ఓన్లీ ఎన్నికలు తెలియదు. ఎక్కడ నాతో పాటు వచ్చింది. నువ్వు నాలుగు నాలుగు వేలతో వస్తే, నువ్వు నాలుగు నాలుగు వేలతో వస్తే పంతొమ్మిది వందల ముప్పై మూడు వేలు యాభై ఎనిమిది వేలు ముప్పై ఏడు వేలతో గెలిచే చరిత్ర నాదిక్కడ, నా బలగం ఇక్కడ, నా మాదిగ జాతి ఇదే నాడైనా దళితుల గురించి, దళితుల బిడ్డల గురించి మాదిగ జాతి కాదు, నీ బయట జాతి గురించి ఒక మాట మాట్లాడితే నేను ప్రత్యక్ష రాజకీయాలు ఉందా? నువ్వు దళిత ద్రోహివి, నువ్వు దళిత ద్రోహివి. అందరి నిన్ను ఆ మంత్రిగా ఉన్నప్పుడు దళిత దొర అనేది విని నిన్నే దళిత దొర అనే మాట్లాడాలి. మాట్లాడే చెప్పడానికి గర్వపడాలి, దళిత చెప్పడానికి గర్వపడాలి, దళిత పక్షపాతం కొంచెం గర్వపడాలి. నేను దొర.